క్వశ్చన్స్ తర్వాత మీకు యూఐ వరల్డ్ ఏమనిపిస్తుంది? నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
వన్ ఓకే, చెప్పండి.
యూఐ వరల్డ్ అంటే ఎలా అనిపించింది మీకు?
అది ఒక ఏమంటారు, నేను పెద్దగా చదువుకోలేదు కానీ నాకు ఆయన అంటే పిచ్చి,
కాదు, ఇరవై ఓకే.
ఎలా చెప్పాలో తెలియదు. ఫస్ట్ ఉపేంద్ర మూవీకి వెళ్ళాం, మా అమ్మ తీసుకొని వెళ్ళింది నన్ను ఉపేంద్ర సార్ ఉపేంద్ర మూవీకి. ఆ మూవీ చూసిన తర్వాత మా అమ్మ ఆయన్ని తెగ తిట్టుకుంది. సీరియస్లీ, ఏందిరా అసలుకి ఈ సినిమా ఏంది, వీడేంది, వీడి వ్యవహారం ఏంది, సీరియస్లీ మా అమ్మ ఆ రకంగా అనుకుంది. ఆ నాకు లెవెన్ ఇయర్స్ ఏమో ఉంటాయి అనుకుంటా. ఆ సినిమా చూసిన తర్వాత ఇప్పటికీ నేను ఆయనకి ఇంకా అంతే, ఆయన తర్వాత ఆయన తప్ప ఇంకెవరు లేరు, అంత ఫిదా.
సో ఆ రేంజ్లో
అన్నా కుదిరితే ఒక్క ఫోటో సార్ మీతో, ఒక్క ఫోటో
డెఫినెట్గా అంటున్నారు.
సార్, ఒక్క ఫోటో సార్ మీతో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
చాలా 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 హ్యాపీ అన్న. Thank you, thank you.
ఆ హ్యాపీనెస్ వినపడుతుంది.